హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీరు వీడియోని చివరిదాకా చూడండి. అత్యంతమైన నరదిష్టి, అదేవిధంగా నరఘోష ఎవరికి ఉంటుంది అనేది నేను ఫస్ట్ చెప్తానండి. ఆ తర్వాత నివారణ ఎలా చేసుకోవాలనేసి. ఇది నేను కొత్తగా చెప్పడం కాదండి, మన తాతలు ముత్తాతలు మనకు ఏదైతే ఈ రెమెడీస్, ఈరోజు నేను చెప్పబోయే రెమెడీస్ ఏదైతే ఉందో అది చేయించేవారన్నమాట. సో మనకు ఈ నరదిష్టి కానివ్వండి, నరఘోష కానివ్వండి, ఏదైతే ఈ సమస్య మీద కూడా చాలా ఎక్కువగా పడతా ఉంటుందండి. నేను ఫస్ట్ దాని గురించి వివరిస్తాను. ఓకే, వివరించిన తర్వాత దాన్ని ఎలా మనం రెమెడీస్ చేసుకోవాలి అమావాస్య రోజు, అదేవిధంగా పున్నం రోజు ఎలా చేసుకోవాలని చెప్తానండి. ఓకే, మరి చెప్పబోయేది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని ఇంకా ముందు ముందు వచ్చే వీడియోలన్నీ, కొత్త కొత్త వీడియోలన్నీ, మంచి మంచి వీడియోలన్నీ చూడాలి అనుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూసేవాళ్ళు, సో ఇక్కడనో ఇక్కడనో మీకు రెడ్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో వైట్ కలర్లో మీకు సబ్స్క్రైబ్ బటన్ కనపడుతుంది. సో దాన్ని నొక్కండి. దాన్ని నొక్కంగానే పక్కన ఒక చిన్న బెల్ బటన్ అంటే గంట సింబల్ లెక్క వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. సో అలా నొక్కినట్టయితేనే నా కొత్త కొత్త వీడియోలన్నీ చూడగలుగుతారు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. చూడండి, మీకు ఎవరికైనా సరేనండి, ఏ వయసు ఉన్న వారికైనా ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా మీకు జరిగినట్లయితే, మీరు పూర్వజన్మలో కానివ్వండి, లేదా ఏదో ఒక సందర్భంలో మీకైతే ఏదైతే శాపం కానివ్వండి, లేదా ఏదైతే మిమ్మల్ని ఇష్టపడ్డ స్త్రీ ఏదైతే ఉందో ఆ స్త్రీ మిమ్మల్ని దక్కకపోవడం, అంటే పోయిన జన్మ కావచ్చు, ఈ ఈ జన్మలో కావచ్చు అండి, ఆ స్త్రీ మిమ్మల్ని కన్నేస్తే మాత్రం సో వారికి దక్కకపోవడం, ఇవన్నీ చాలా రకాలుగా ఉంటాయండి. నేను క్లియర్గా చెప్తాను కొంచెం మీకు అర్థమయ్యే విధంగా. చూడండి, ఎవరికైనా సరేనండి, కలలో అంటే మన నిద్రపోయే సమయంలో ఎవరికైనా కలలో స్త్రీలు ఎక్కువగా రావడం, ఆ వచ్చి మన ఏదో ఆనందం చేసినట్టు ఉండి ఆ తర్వాత మీరు ఏదైతే కొన్ని ఆనందాన్ని కోల్పోతారో, ఏదైతే మీరు ఇందులో నేను కొన్ని చెప్పకూడదు, అలా ఏదైతే మీకు ఆదివారం పూట కానివ్వండి, లేదా వారంలో ఒక్కసారి రెండుసార్లు అలా జరిగినట్లయితే, మీ కలలో స్త్రీలు ఎక్కువగా వస్తున్నట్లయితే ఈ పరిహారం ఖచ్చితంగా మీరు నరదిష్టి ద్వారా మీరు పీడితమై ఉన్నారనేసి మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, అలా నరదిష్టి ద్వారా మీరు పీడితమై ఉంటే మీకు ఈ సమస్య అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుంది. సో మీరు బయట నిజంగా రియల్గా మీరు సంతోషంగా ఉండలేరు. కలలో మాత్రమే సంతోషంగా ఉన్నట్లు మొత్తం అన్నీ సంతోషాలన్నీ అన్న మీరు కలలో మాత్రమే చేసుకుంటారన్నమాట. సో అలాంటి వారికి మరి ఈ నరదిష్టి అనేది కంపల్సరీగా ఉంటుంది. అవి ఏం చేయాలో చెప్తాను. అలా మీకు జరిగి ఏదైతే ఈ ఈ ప్రాబ్లమ్స్ని మీరు అలా జరిగినట్లయితే మీరు చాలా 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 బక్కగైపోతారండి, మనశ్శాంతి ఉండదు. రియల్గా మీరు ఏ స్త్రీని చూడాలన్నా చూడ మీకు చూడబుద్ధి కాదన్నమాట. సో ఎందుకంటే మీకు కలలో అన్నీ అంత ఆనందం దొరికినప్పుడు ఇక బయట ఎలా చేస్తారండి? అందుకనే అలా మీకు ఎక్కువగా మీరు కలలో ఆనందం అంటే ఆనందం అంటే అర్థం చేసుకోండి, ఆనందం ఎక్కువగా పడినట్లయితే నిజ జీవితంలో మీరు వివాహం చేసుకున్న తర్వాత కూడా మీకు అనేది సాటిస్ఫై అనేసి ఉండదన్నమాట. సో మీకు చేత కాదన్నమాట ముఖ్యంగా చెప్పాలంటే. సో మరి అటువంటి సమయంలో అటువంటి కలలో ఎవరికైనా ఈ విధంగా ఎవరికైనా జరిగినట్లయితే, లేదా మీరు నిద్రపోయే సమయంలో మీకు అలాంటి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం, వెళ్ళిపోయే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మాత్రం ఈరోజు నేను చెప్పబోయే రెమెడీస్ మీరు చేసుకోండి. సో ఖచ్చితంగా మీకు నరదిష్టి ద్వారా, అదేవిధంగా నరఘోష ద్వారా, స్త్రీల నరఘోష నరదిష్టి ద్వారా ఎవరైతే పీడితులై ఉంటున్నారో సో వారికి విముక్తి అనేది ఖచ్చితంగా కలుగుద్ది. సో ఓకే, సో ఏం చేయాలో ఇప్పుడు నేను కొన్ని ప్రత్యక్షంగా అంటే చూపిస్తానన్నమాట. సో మన పూర్వీకులు ఎలా చేసేవారు అంటే నరదిష్టి ఉన్నప్పుడు ఏం చేసేవారు అనేసి చెప్తానన్నమాట. సో చూపిస్తాను. సో దానికి కావాల్సిన పదార్థాలు కొన్ని కొన్ని చూపిస్తానండి. కొంచెం బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి వీడియో చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు నేను క్లారిటీగా చెప్తానండి. సో మీకు అంటే ఈ నరదిష్టి నరఘోష నుంచి మీరు బయటపడడానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. ఫస్ట్ మీరు ఇది తయారు చేసుకోండి. సో ఫస్ట్ మీరు ఒక నాటు కోడిగుడ్డు ఒకటి తీసుకోండి. ఓకే, ఆ తర్వాత సో ఇవండి చూడండి, ఇవి బొగ్గులు. ఓకే, బొగ్గు అన్నమాట. సో ఒక మూడు బొగ్గు అయితే మీరు తీసుకోండి, ఒక మూడే తీసుకోండి, ఎక్కువ తీసుకోకూడదు. నాటుకోడి గుడ్డు ఒకటి, ఒక మూడు బొగ్గు. ఓకే, కొంచెం మామూలుగా ఉన్నా పర్లేదండి. సో ఓకే, ఇవి తీసుకొని మీరు పక్కన పెట్టేయండి. ఇంకొకటి ఒక నిమ్మకాయ. ఓకే, గుర్తుపెట్టుకోండి మీరు కంపల్సరీగా మీరు ఎవరైతే సో ఈ ప్రాబ్లంలో మీరు పడుకునే కలలో మీకు ఏదైతే కొన్ని ఆనందాలు జరిగిపోతున్నాయో సో వాటి వల్ల మీరు ఏదైతే డిసప్పాయింట్ అవుతున్నారో దానికి నివారణ ఖచ్చితంగా అవుతుందండి. ఓకే, ఏదన్నా మీకు ఇందులో అర్థం కాకపోతే ఇంకొక వీడియో చేయమన్నా నేను చేస్తానండి, అర్థంగా క్లియర్గా అర్థమయ్యే విధంగా. ఓకేనా? సో ఒక నాటుకోడి గుడ్డు, ఒక మూడు బొగ్గు ఏదైతే ఉంటాయో అవి అన్నమాట. సో ఇవి తీసుకొని ఒక నిమ్మకాయ, అదేవిధంగా పసుపు, అదేవిధంగా కుంకుమ, కొంచెం మన దొడ్డు ఉప్పు అనేది ఉంటుంది కదా, ఉప్పు. సో ఇవి తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకొని మీరు ఏం చేయాలంటేనండి, మీ ఇంట్లో కంపల్సరిగా మన పాత ఇవి చూడండి, ఇలాంటి పొయ్యి ఒకటి అయితే ఉంటుందన్నమాట. సో మన విలేజ్లో వాడే పొయ్యి. ఓకే, సో ఇలాంటి ఒకటి ఉన్న ఏదైతే ఇట్ట ఉంటుందో, సో మీరు మీరు భోజనాన్ని ఇప్పుడైతే ఎవరైనా సరే అన్నం అయితే ఇలాంటి పొయ్యిల మీద ఎవరు వండట్లేదు. సో అందరికి గ్యాస్ ఉంటుంది కాబట్టి సో ఏదన్నా మన ఉడుకు నీళ్ళు సో కాగబెట్టుకోవడానికి ఏదైనా చిన్న చిన్న ఏదైనా ఉంటే సో అవి చేసుకోవడానికి అయితే కంపల్సరీగా ఉండొచ్చు. ఒకవేళ లేకపోతే మీరు ఒక ఇలాంటి ఒక పొయ్యి లెక్క తయారు చేసుకొని ఒక రోజు ఒక మంట పెట్టినట్టు ఏదో చేసి సో దాని చుట్టూ ఏదైతే ఉన్నాయో ఇవి అన్నీ మీరు తీసుకొని ఈ పొయ్యి చుట్టూ మీరు మూడు చుట్లు తిరగాలండి. ఇది మీరు పెద్దోళ్ళు ఎవరైతే మీ తాతలు, అదేవిధంగా మీ తండ్రులు, మీ అమ్మమ్మలు, అమ్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడగండి. సో ఇది పద్ధతి కరెక్టేనా కాదా అనేసి. ఓకే, సో ఎవరైతే నేను ఇంటి దిష్టి గురించి అదేవిధంగా వాటి గురించి నేను చెప్పట్లేను. ఎవరైతే ఈ సమస్యతో బాధ ఎవరైతే పడుతున్నారో, కలలో వచ్చి ఏదైతే ఆనందాన్ని మీరు కోల్పోతున్నారో, బయట మీకు నిజంగా ఏదైతే ఆనందం కోరుకుంటున్నారో దాని ద్వారా మీకు ఫలితం లేదు అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకన్నమాట. సో ఓకే, దీని చుట్టూ ఈ పొయ్యి చుట్టూ ఇలాంటి పొయ్యి చుట్టూ, సో ఇలాంటే కాదండి, మీ ఇంటి దగ్గర ఏదున్నా హే ఏదున్నా దాని చుట్టూ మూడు చుట్లు తిరగాలండి. అది అమావాస్య రోజు కానీ, ఆదివారం రోజు కానీ, లేదా పున్నమి రోజు కానివ్వండి, మీరు కంపల్సరిగా ఈ ప్రక్రియ సాయంత్రం పూట చేసుకోవాలి. చేసుకొని మీరు ఏం చేయాలంటేనండి, ఏదైతే ఈ కోడిగుడ్డు ఉంటుందో ఈ కోడిగుడ్డు, అదేవిధంగా మూడు బొగ్గు, అదేవిధంగా ఒక నిమ్మకాయ, పసుపు, కుంకుమ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఈ ఏదైతే నిమ్మకాయ ఉంటుందో ఆ నిమ్మకాయని మధ్యలో కోసేసి అందులో పసుపు, కుంకుమ, కొంచెం ఉప్పు అనేది వేసుకొని మీరు ఓకే ఏదైతే ఈ బొగ్గు ఉంటుందో సో ఇవన్నీ ఒక పళ్ళెంలో వేసుకొని సో ఈ మీ చేత పట్టుకొని సో ఇది ఇలాంటి పొయ్యి చుట్టూ మీరు మూడు చుట్లు తిరిగి ఆ తర్వాత మీరు ఏదైతే ఈ కోడిగుడ్డు మీ మీద దిష్టి అనేది తీసుకోవాలి. ఓకే, ఏడు సార్లు తిప్పుకోవాలండి ఈ కోడిగుడ్డు అనేసి. మీ ఇంట్లో ఎవరైనా సరే, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, లేదా మీ ఇంట్లో ఎవరైనా క్లోజ్గా మీ అన్నదమ్ములు ఉంటే మాత్రం చెప్పండి. మూడు సార్ ఏడు సార్లు ఈ కోడిగుడ్డుని తిప్పేసి మూడు బాటలు ఉన్న కాడైనా, లేదా ఏదైతే మన మశా శ్మశాన శ్మశాన వాటిక ఉంటుంది కదా, సో అక్కడైనా ఏదైతే ఈ నాటు కోడిగుడ్డు అయితే ఉంటుందో సో వాటిని మీరు అమావాస్య రోజైనా పున్నమి రోజైనా మీరు వేసి రావాలి. ఎవరైతే వేసి వస్తారో వాళ్ళు మళ్ళీ వెనకకి తిరిగి చూడకూడదు. ఓకే, సో ఆ తర్వాత ఈ ఈ బొగ్గు ఈ బొగ్గును కూడా అండి, సో ఏదైతే ఈ బొగ్గులు ఉన్నాయో బొగ్గు, అదేవిధంగా ఆ నిమ్మకాయ ఏదైతే ఉన్నాయో ఒక కవర్ చూడండి. ఓకే, ఒక చిన్న చిన్న బొగ్గులు చూసుకోండి, ఇగో ఈ మోతాదులో ఉన్న చాలండి. ఎందుకంటే ఇలాంటి పెద్ద పెద్ద బొగ్గు ఉంటే మాత్రం సో మీకు ఇబ్బందిగా ఉండొచ్చు. సో ఏదైతే ఒక చిన్న కవర్ ఉంటుందో, ప్లాస్టిక్ కవర్ అనేసి ఉంటుంది కదా, ఆ కవర్లో ఏదైతే ఈ మూడు పక్కన పెడతాను, ఏదైతే సో ఇలాంటి ఇలాంటి ఈ సైజులో బొగ్గు అనేసి మీరు ఉంచుకొని ఈ మూడు బొగ్గుల్ని అదేవిధంగా ఒక నిమ్మకాయలో మీరు పసుపు, కుంకుమ, ఉప్పు అనేసి ఏదైతే ఏ మధ్యంగా సరిగ్గా మొత్తం కోసేయకూడదు, సగం కోసేయండి. సో రెండు చెక్కలు కాకూడదు. సో ఓకే, సో కొంచెం మధ్యన గీటేసి అందులో ఏదైతే పసుపు కుంకుమ అనేసి సో అందులో వేసేసి మళ్ళీ ఇట్లా కప్పేసుకొని సో ఓకే నల్ల దారంతో దాన్ని చుట్టేయాలండి. ఓకే, నల్ల దారంతో చుట్టేసి అదేవిధంగా నల్ల దారంతో ఈ మూడింటిని ఒక దగ్గర చేసేసి నల్ల దారంతో చుట్టేసి సో ఏదైతే ఈ నిమ్మకాయ నిమ్మకాయ లేదు కాబట్టి నేను కోడిగుడ్ని చూపిస్తున్నాను. సో ఇవన్నీ ఒక ప్లాస్టిక్ కవర్ అనేసి ఉంటుంది కదా, అందులో మూట కట్టేసి మీ ఏదైతే మీ మొలతాడు ఉంటుందో, ఓకే ఏదైతే మీ మొలతాడు ఉంటుందో ఆ మొలతాడుకి ఇగో ఏదైతే మీ మొలతాడు ఉంటుందో ఆ మొలతాడుకి మీరు కట్టుకోవాలండి. అలా కట్టుకొని మూడు రాత్రులు మీ దగ్గరే అవి ఉంచుకోవాలి. ఓకే, ఈ నాటుకోడి గుడ్డు అయితే మీరు ఏదైతే ఇలాంటి పొయ్యి చుట్టూ మీరు మూడు చుట్లు తిరిగిన తర్వాత ఏడు సార్లు మీరు దిష్టి తీసుకున్న తర్వాత ఇది మూడు బాటలు ఉన్న కాడైనా లేదా ఏదైతే శ్మశాన వాటికి ఉంటుందో అక్కడ మీరు వేసి రావచ్చు. ఆ తర్వాత ఏదైతే ఈ ప్రక్రియ ఉంటుందో ఇది మీ ఏదైతే మొలతాడికి కట్టుకొని మూడు రాత్రులు మీ మొలతాడికి ఉండనిచ్చి ఆ తర్వాత ఏదైతే కట్టుకున్న నిమ్మకాయ అదేవిధంగా ఈ మూడు బొగ్గులు ఏదైతే ఉన్నాయో అవి మీరు మళ్ళీ మూడు బాటలు ఉన్న కాడైనా లేదా ఈ శ్మశాన వాటికలోనైనా ఎక్కడైనా మీరు వాటి వేసి మీరే రావాలి. మళ్ళీ వచ్చి శుభ్రంగా కాలు చేతులు కడుక్కొని మీరు స్నానం చేసుకోవాలి. ఓకే, సో ఈ విధంగా చేసినట్లయితే మీరు ఎవరైతే కలలో మీకు కొన్ని కొన్ని ఆనందాలు వచ్చి స్త్రీలు వచ్చి ఏదైతే మీరు ఏదైతే కోల్పోతున్నారో వాటి నుంచి మీరు నివారణ ఖచ్చితంగా పొందుతారండి. సో ఇది పెద్దలు అయితే మన మన అమ్మమ్మలు తాతమ్మలు ఇలాంటి వచ్చినప్పుడు సో ఇలాంటి ప్రక్రియ మాత్రమే చేసేవాళ్ళు. ఒకసారి చేసి ప్రయత్నం చేసి కంపల్సరీగా ఇదైతే ఉండాలి. ఓకే, సో ఏదైనా సందేహాలు ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియో దానికి దీనికి ఇంకా క్లియర్గానే చెప్తాను. స్టార్టింగ్లో కొంచెం క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్పలేదు అనేసి నేను అనుకుంటున్నాను. అర్థమైతే ఓకే, లేకపోతే మాత్రం కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా దాని గురించి అయితే నేను వివరిస్తాను. ఓకే, సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.